Hello all, welcome to our channel Siri educational world. 9th class Telugu 6th lesson అండి, దీక్షకు సిద్ధం కండి. ఈ పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి, ప్రక్రియ వచ్చేసి కరపత్రం. ఇతివృత్తం ఏంటంటే దేశభక్తి, ప్రక్రియ కరపత్రం. ఒక వ్యక్తి కానీ సంస్థ కానీ ప్రజలకు అందించాలనుకునేటటువంటి సమాచారాన్ని వీలైనంత సంక్షిప్తంగా ముద్రిత రూపంలో అందించేందుకు వినియోగించేటటువంటి పత్రం కరపత్రం. కరపత్రం అంటే ఏంటంటారండి, ఓ వ్యక్తి కానీ ఒక సంస్థ కానీ మనం ఆ వ్యక్తి లేదా సంస్థ ప్రజలకి ఏ విషయాన్ని అయితే ఏ సమాచారాన్ని అయితే అందించాలనుకుంటారో దాన్ని వీలైనంత చిన్నదిగా సంక్షిప్తంగా చేసి ముద్రిత రూపంలో ప్రింట్ చేసి వారికి అందించేందుకు వినియోగించేటటువంటి ఒక పేపర్ లేదా పత్రాన్ని కరపత్రం అంటారు. దీన్ని ఆంగ్లంలో పాంప్లెట్ అంటారు. తెలంగాణ హిస్టరీ సొసైటీ తరపున 2009లో వెలువడ్డటువంటి పుస్తకం 1969 ఉద్యమం చారిత్రక పత్రాలు. ఈ పుస్తకం నుంచి తీసుకున్నటువంటి ఒక కరపత్రమే ఈ యొక్క పాఠం. ఓకేనా? తెలంగాణ హిస్టరీ సొసైటీ తరపున 2009లో వెలువడ్డ బుక్ ఏదైతే ఉందో ఆ బుక్ నేమ్ ఏంటండి, 1969 ఉద్యమం చారిత్రక పత్రాలు. సో ఈ బుక్ నుంచి తీసుకున్నటువంటి ఒక పాంప్లెటే ఈ యొక్క పాఠం. ఈ లెసన్లో ఇచ్చినటువంటి అర్థాలండి. ఫస్ట్ వన్ అహర్నిశలు, రాత్రి పగలు. లక్ష్యం అంటే గమ్యం, జనత అంటే ప్రజలు. నెక్స్ట్ జాతీయాలు, జాతీయం దాని యొక్క వివరణ. మనం ఫస్ట్ లెసన్లో చెప్పుకున్నాం కదండి, చాలా జాతీయాలు సామెతలు ఇచ్చారు. సో ఇక్కడ కూడా కొన్ని ఇచ్చారు. ఏంటి, తిలోదకాలు ఇవ్వడం అంటే ఆశలు వదులుకోవటం. తిలోదకాలు ఇవ్వడం అనేటటువంటి జాతీయానికి వివరణ ఏంటంటే దాన్ని ఏ సందర్భంలో వాడతారు, ఆశలు వదులుకోవటం, ఇంకా చేసేది ఏం లేదు, మనం ఏమి చేయడానికి ఆప్షన్ లేదు అనేట విషయాన్ని చెప్పే సందర్భంలో తిలోదకాలు ఇవ్వడం అనేటటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఉక్కుపాదం మోపు అంటే బలవంతంగా అణిచివేయటం అనేటటువంటి సందర్భంలో ఉక్కుపాదం మోపు అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. ఫర్ ఎగ్జాంపుల్ 1857 సిపాయిల తిరుగుబాటు టైంలో ఎంతో పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసినప్పటికీ మీరట్లో అలా, సో చివరికి ఏం చేశారండి బ్రిటిష్ వాళ్ళు, ఎక్కడికక్కడ ఐక్యత ఆయుధాలు లేకపోవడం వల్ల ఎక్కడి వాళ్ళని అక్కడ చిన్నగా ఉద్యమం లేవనెత్తితే అక్కడ చాలా దారుణంగా దాన్ని అణిచివేస్తూ ఉరితీస్తూ ఎంతో దారుణంగా ఆ ఉద్యమాన్ని అణచివేశారు కదండి. సో అలా బలవంతంగా అణచివేయడం అన్నట్టు, చేయాలని ఉన్నా చేయకుండా చేయడం, ఉక్కు పాదం మోపు అనేట చెప్పేటటువంటి జాతీయం ఏదైతే ఉందో అది బలవంతంగా తాము చేసినటువంటి ఒక పనిని అణచివేయటం అని చెప్పే సందర్భంలో ఈ ఉక్కుపాదం మోపు అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ కట్టలు తెంచుకోవటం అంటే మితిమీరిపోవటం, లిమిట్స్ క్రాస్ చేయడం. మీరు మీ యొక్క హద్దుల్ని దాటుతున్నారు, మితిమీరి మాట్లాడుతున్నారు. సో ఇలాంటి విషయాల్ని చెప్పాలనుకునేటటువంటి సందర్భంలో, లేదా కోపం, ఎక్కువ కోపం వచ్చినప్పుడు కోపం మితిమీరుతుంది అని చెప్పేసి చెప్తారు కదండి. అంటే కోపం హద్దులు దాటుతుంది, లేదంటే ఏదో ఒక విషయం హద్దు దాటిపోతుంది, లిమిట్ అనేది క్రాస్ అయింది అని చెప్పే అనుకున్నటువంటి సందర్భంలో కట్టలు తెంచుకోవడం అనేటటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఏ ఎండ కాగొడుగు, అవకాశవాదం అని చెప్పాలనుకున్నటువంటి సందర్భంలో ఏ ఎండ కాగొడుగు అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ సమాస పదం, విగ్రహవాక్యం మరియు ఆ యొక్క సమాసం పేరు. ధర్మయుద్ధం, ఈ యొక్క సమాస పదానికి విగ్రహ పదం చెప్పండి. ధర్మం కొరకు యుద్ధం. మరి ఇక్కడ కొరకు అనేటటువంటి యొక్క విభక్తి వచ్చింది కాబట్టి ఇది మనం ఏ యొక్క సమాసంగా చెప్పవచ్చండి? చతుర్థి సమాసం. నెక్స్ట్ రక్తపాతం, రక్తం యొక్క పాతం, యొక్క వచ్చింది కాబట్టి ఇది షష్ఠి సమాసం. నెక్స్ట్ శాంతి సందేశం, శాంతి కోసం సందేశం, ఇది చతుర్థి సమాసం. నెక్స్ట్ 4 ఎకరాలు, 4 సంఖ్య గల ఎకరాలు. ఇక్కడ మనం సంఖ్య గురించి సంఖ్యను తెలుపుతున్నాం కాబట్టి ఇది ఏమవుతుందండి? ద్విగు సమాసం అవుతుంది. మరి జంట పదాలు చెప్తే తల్లిదండ్రులు, అమ్మా నాన్నలు, అన్న తమ్ములు ఇలాంటిది చెప్తే అది ద్వంద్వ సమాసం అవుతుంది. ఇవి ఈ లెసన్లో వచ్చినటువంటి పదజాలం అండి. అండ్ నెక్స్ట్ సెవెంత్ క్లాస్లో సెవెంత్ లెసన్ చలిమి లెసన్లో ఇచ్చినటువంటి పదజాలాన్ని చూద్దాం. సెవెంత్ లెసన్ వచ్చేసి చెలిమి. చెలిమి పాఠ్యాంశ రచయిత ఎవరండి? పొన్నికంటి తెలగన. చెలిమి పాఠ్యాంశ రచయిత ఎవరు? పొన్నికంటి తెలగన. ఈ పొన్నికంటి తెలగనాచార్యులు అని చెప్పేసి సెవెంత్ క్లాస్ సోషల్లో కూడా వచ్చిందండి. ఎవరు? మన ఇబ్రహీం కుతుబ్ షా గారు వారి యొక్క కాలంలో కొంతమంది కవులని ఆరాధించడము, అతనికి వీరంతా కలిసి ఏమని బిరుదిచ్చారు? మల్కీబరాముడు అని చెప్పేసి బిరుదునివ్వడము అని చెప్పుకున్నాం కదండి. అక్కడ ఈ పొన్నకంటి తెలగన గురించి వస్తుందండి. ఏంటంటే ఇలా ఏ సబ్జెక్ట్లో అని కాదు, ఎక్కడ వచ్చినా ఒక సబ్జెక్ట్లో వచ్చిన పదం ఇంకో దగ్గర రావడం, పేరు వచ్చిందనుకోండి, డెఫినెట్గా మనకు ఆ పర్సన్కి సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయితే మనకు తెలుసో దానంతా కూడా లింకప్ చేసుకొని గుర్తు చేసేసుకోవాలండి ఒకసారి. అలా గుర్తు చేసుకొని ఇక్కడ అక్కడ అన్నీ కలిపేసి ఓకే ఈ పర్సన్ రాగానే తిను ఇది ఈ సబ్జెక్ట్లో ఇది అని చెప్పేసి మనకు ఒక ఐడియా వచ్చిందనుకోండి, అది మనకు గుర్తున్నట్టే డెఫినెట్లీ మనకు అక్కడ బిట్ ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వదు.
నెక్స్ట్ పొన్నికంటి తెలగన గారు రాసినటువంటి ఈ చెలిమి అనేటటువంటి పాఠ్యాంశం ఏదైతే ఉందో దీని యొక్క ప్రక్రియ వచ్చేసి అచ్చ తెలుగు కావ్యం అండి. అండ్ ఇతివృత్తం వచ్చేసి మానవ సంబంధాలు. నెక్స్ట్ యయాతి చరిత్రలోని తృతీయ శ్వాసంలోనిది. పొన్నికంటి తెలగన గారు రాసినటువంటి యయాతి చరిత్రలోని తృతీయ శ్వాసం నుంచి తీసుకున్నటువంటిదే ఈ యొక్క చెలిమి. తెలుగులో అచ్చ తెలుగు కావ్యం ఏంటండి? యయాతి చరిత్ర. నెక్స్ట్ కవి పరిచయం. పొన్నికంటి తెలగన గారి గురించి ఇచ్చినటువంటి కవి పరిచయాన్ని కనుక చూస్తే పొన్నికంటి తెలగనామాత్యుడు అచ్చ తెనుగు ఆది కవిగా సుప్రసిద్ధుడు. ఇతను గోల్కొండ పరిసరాలలో పొట్ల చెరువు తెలగన నివాస గ్రామం. ఇతను ఎవరు? పొన్నికంటి తెలగన గారి యొక్క నివాస గ్రామం ఏంటండి? గోల్కొండ పరిసరాలలో పొట్ల చెరువు తెలగన గారి యొక్క నివాస గ్రామము. నెక్స్ట్ ఇతని యొక్క తండ్రి పేరేంటండి? భావనామాత్యుడు. పొన్నికంటి తెలగన గారి యొక్క తండ్రి పేరేంటి? భావనామాత్యుడు. ఇతను యయాతి చరిత్ర కావ్యం అచ్చ తెలుగు కావ్యాల్లో మొదటిదే కాక అత్యుత్తమమైనది. దీన్ని ఒక మహమ్మదీయ సర్దారుకు అంకితం ఇవ్వడం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అంశము. ఫస్ట్ చెప్పాను కదండి, యయాతి చరిత్ర ఏంటి? తొలి అచ్చ తెలుగు కావ్యము. సో యయాతి చరిత్ర కావ్యం అనేది అచ్చ తెలుగు కావ్యాల్లో మొదటిదే కాకుండా అత్యుత్తమమైనది. మరి దీన్ని ఎవరికి అంకితం ఇచ్చారు అంటే ఒక మహమ్మదీయ సర్దారుకు అంకితం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పదజాలం అండి. ఈ లెసన్లో వచ్చినటువంటి అర్థాలు. అణగి పెనగి అంటే కలిసి మెలిసి, చెలువలు స్త్రీలు, వేవురు వెయ్యి, నెగులు బాధ. ఇవి వచ్చేసి అర్థాలండి. ప్రకృతి వికృతులు. ఆలి ఊలి, గర్వం కావరం, అద్భుతం అబ్బురం, సఖి సఖి. ఇవి వచ్చేసి ప్రకృతి వికృతులు. అండ్ ఈ లెసన్లో పెద్దగా బిట్స్ అయితే ఏం లేవండి. వ్యాకరణ అంశాల్లో కనుక చూసినట్లయితే గసడి దవా దేశ సంధి గురించి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి ఈ లెసన్లో. బట్ అది గ్రామర్ పార్ట్ చెప్పుకునేటప్పుడు చెప్తాను. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, లెసన్స్ వెనకాల ఇచ్చినట్టు వ్యాకరణం, ప్యూర్ వ్యాకరణ అంశం ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారో సందులు సమాసాలు అవైతే నేను ఇక్కడ రాసి చెప్పట్లేదండి. అంతా కలిపి ఒక క్లాస్ చేసే ప్రయత్నం చేస్తాను, ఓకేనా. అండ్ రిమైనింగ్ పదజాలం కానివ్వండి అదంతా కూడా వాటి మీనింగ్స్ సహా నేను ఇచ్చేస్తున్నాను. అండ్ వీలైతే 6th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి జాతీయాలు, సామెతలు, జాతీయాల యొక్క వివరణ ఇలాంటి బిట్స్ కొన్ని ఏవైతే ఉన్నాయో అండ్ సందులు, వాటి సంధి పదాలు విడదీసి రాయడం అవన్నీ ఉన్నాయి కదా, వీలైతే ఒక క్లాస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఇక్కడ మీకు తెలుసా అని చెప్పేసి ఒక పాయింట్ ఇచ్చారండి. అదేంటంటే 1వ శతాబ్దంలో కోటిలింగాల, పూర్వపు కరీంనగర్ జిల్లా, నేటి జగిత్యాల జిల్లా, ఆ యొక్క కోటిలింగాలను రాజధానిగా చేసుకొని తెలుగు నేలను ఏలినటువంటి హలుడు సేకరించినటువంటి ప్రాకృత గాథల సంకలనమే గాథా సప్తశతి. గాథా సప్తశతి. ఇంతేనండి ఇక్కడ ఇచ్చినటువంటిది. ఇంతటితో 6th 7th lessons రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి. If you like the video, don't forget to do like, share and subscribe to our channel. Thanks for watching.